WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, అమావాస్య వస్తుంది. అమావాస్య ప్రత్యేకత చెప్పండి, ఎలా వినియోగించుకోవాలి అమావాస్యని, అలాగే మనకి ప్రతి అమావాస్యకి మీరు గోకర్ణ తీసుకువెళ్తూ ఉంటారు, ఈ నెల గురించి కూడా వివరంగా చెప్పండి.
తప్పనిసరిగా నాన్న, మనం ఎప్పుడు చెప్పుకునేదే మార్గశిర మాసం చాలా విశేషమైనటువంటి మాసం.
అవును గురుగారు.
ఈ మాసం శ్రీకృష్ణ పరమాత్మకి, విష్ణుమూర్తికి, అలాగే సూర్య భగవానుడికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. మనం ఇంకా ఈ మాసం గురించి తెలుసుకోవాలంటే తమిళనాడు తిరగాలి. మార్గళి అంటారు వాళ్ళు. ఏ దేవాలయం, చిన్న రోడ్డు మీద ఉన్నటువంటి చిన్న దేవాలయం అయినా సరే తెల్లవారుజామున 3:30 గంటలకు దర్శనం ఇస్తారంతే.
ఈ మంత్ అంతా
ఈ మంత్ మొత్తం నైట్ 8కి క్లోజ్. అది ఎంత పెద్ద దేవాలయమైనా, అరుణాచలం అయినా సరే నైట్ 8 కల్లా క్లోజ్.
ఓకే.
ఒక్క తిరుపతి తప్పించి, తిరుపతి అంటే మన ఆంధ్రాలో ఉంది, కానీ తమిళనాడులో ఉండే ప్రతి దేవాలయం నాన్న మార్గళి అంటారు దాన్ని.
మన
ఈ మార్గళి అనేటువంటిది చాలా విశేషమైనటువంటి రోజులుగా పరిగణిస్తారు వాళ్ళు. సాక్షాత్ శ్రీ మహావిష్ణువే ఈ యొక్క మాస రూపంలో ఉన్నాడని చెప్పి భావిస్తూ ఉంటారు. అంత గొప్ప మాసం ఇది. అందులోనూ ధనుర్మాసం ప్రారంభం డిసెంబర్ 15వ తారీఖు. డిసెంబర్ 15వ తారీఖు ధనుర్మాసం అంటే ధనుస్సు రాశిలోకి సూర్య భగవానుడు వచ్చిన తర్వాత వచ్చేటువంటి అమావాస్య, అందులో మార్గళి అమావాస్య, మార్గశిర బహుళ అమావాస్య, అందులోనూ శుక్రవారం కలిసి వచ్చింది, జ్యేష్ఠ నక్షత్రం కలిసి వచ్చింది. దీంట్లో నక్షత్రము, వారము ఇవన్నీ తీసి పక్కన పెడితే నాన్న, ముఖ్యంగా ఆత్మఘోష నివారణ చేసేటువంటి సూర్య భగవానుడు, ఆత్మకారకుడైనటువంటి సూర్య భగవానుడు అత్యంత ఉచ్చస్థితి అయినటువంటి ధనస్సు రాశిలో ఉండటం వల్ల ఈ సమయంలో చేసేటువంటి పితృకార్యాలు, దానాలు, ధర్మాలు, దైవికమైనటువంటి పూజలు ఏవైతే ఉంటాయో ద్విగుణీకృతం. అంటే ఒకదానికి ఒకటి చేసామనుకోండి, ఒకసారి చేసామనుకోండి, రెండుసార్లు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అలాంటి ఫలితాన్ని ద్విగుణీకృతం చేస్తుంది. రెండోసారి రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది తప్పనిసరిగా. మనం లక్ష్మీదేవి పూజ చేస్తాం, దత్తాత్రేయుడికి పూజ చేస్తాం, అందరి పూజలు చేస్తుంటాం, అన్ని రకాల దేవతలకి ఈ మార్గశిర మాసంలో చేస్తుంటాం. ముఖ్యంగా వైష్ణవ దేవాలయాల్లో మనం ధనుర్మాస సేవలు చేస్తుంటారు, తిరుప్పావై చదువుతుంటారు, కూడారి సేవలు చేస్తుంటారు, గోదాదేవి కళ్యాణాలు చేస్తుంటారు. సాక్షాత్ ఇక్కడ ఒక మాట చెప్పాలంటే నాన్న, ఈ మార్గశిర మాసంలో అమ్మవారు అంటే గోదాదేవి తిరుప్పావై అనేటువంటి మంత్రాలు మొత్తం చదువుకుంటూ తను సాక్షాత్తు విష్ణుమూర్తిని పెళ్లి చేసుకుంటే వివాహం చేసుకునేంత స్థాయికి చేరింది. మన మనస్సుని, మన స్థితిని భగవంతుడికి దగ్గరగా తీసుకెళ్లేటువంటి రోజులు ఏమైనా ఉన్నాయి అంటే అది మార్గశిర మాసంగానే చెప్పుకోవచ్చు. అంత పవిత్రమైనంత, అంటే అంత శక్తివంతమైనటువంటి రోజులు. ఇక్కడ మనకి కార్తీక మాసం ప్రొద్దున్నే ఇవన్నీ కూడా ఉంటాయి నాన్న, వాతావరణం అట్లానే ఉంటుంది. ఇంకా మార్గశిర మాసానికి వచ్చేసరికి ఇంకా చలి ఇంకా ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది.
అవును.
కదా.
అవును.
ఈ అక్కడ చూడండి, కార్తీక మాసంలో తెల్లవారుజామున 5ంటికి లేవండి, చుక్కలు ఉన్నప్పుడు స్నానం చేయండి, చుక్కలు వెళ్ళేంత వరకు ఉండొద్దు అని చెప్పి చెబుతుంటారు. కానీ మార్గశిర మాసంలో తప్పనిసరిగా 4 గంటలకి చేయమని చెప్తారు, తప్పనిసరిగా బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయమని చెప్తారు. అంటే చలి పెరిగే కొద్దీ ఇంకాస్త తొందరగా లేవండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి, పొద్దున్నే స్నానం చేయండి అని చెప్పడమే మన విధానం. అలాంటి మార్గశిర మాసంలో వచ్చేటువంటి మార్గశిర బహుళ అమావాస్య డిసెంబర్ 19వ తారీఖు. ఈ 19వ తారీఖున దివ్యమైనటువంటి రోజుగా చెప్తానన్న. శుక్రుడు కుజుడు కలిస్తే మనకి దోషం ఎక్కువగా స్త్రీ శాపాలు వస్తాయని చెప్తున్నాం మనం, అవునా? శుక్ర కుజుల కాంబినేషన్ కావచ్చు, శుక్రస్థానంలో కుజుడు కావచ్చు, కుజస్థానంలో శుక్రుడు కావచ్చు, శుక్ర కుజగ్రహాల పరస్పరమైనటువంటి దృష్టి కావచ్చు, షష్టాష్టక భావస్థితి కావచ్చు, భావస్థితి కావచ్చు, ఇవన్నీ కూడాను స్త్రీ శాపానికి కారణమవుతున్నాయి. అంటే ఇప్పుడున్నటువంటి ఈ తరంలో ఉండేటువంటి పిల్లల జాతకంలో ఈ శుక్ర కుజుల కాంబినేషన్ ఎక్కడైతే కలుగుతుందో వీళ్ళ పూర్వీకుల్లో పూర్వతరాల్లో తప్పనిసరిగా ఆడవాళ్ళు హింసించబడడం కానీ, చిన్న వయసులో చనిపోయి ఉండడం కానీ, వికలత్ర యోగాలు, రెండో వివాహ యోగాలు జరిగి ఉండడం కానీ, ఇప్పుడు రాబోయేటువంటి తరాలకి ఈ జాతకం అంటే ఈ కాంబినేషన్ ఎవరి జాతకంలో అయితే ఉందో వీళ్ళకి ద్వికళత్ర యోగం జరగటం, లేదా భార్యాభర్త చనిపోవటం, ఇద్దరు ఎవరో ఒకరు చనిపోవటం, అమ్మాయికి అయితేనో అబ్బాయి చనిపోవటం, భర్త అబ్బాయికి అయితేనో అమ్మాయి చనిపోవటం, మరలా వివాహం కావాల్సి రావటం, లేదా డివోర్స్ తీసుకోవటం, పిల్లలు పుట్టకపోవటం, ఆరోగ్యం సరిగా లేకుండా పోవటం, ముఖ్యంగా ఆడవాళ్లకు ఉండేటువంటి ఋతుక్రమ సమస్యలు ఎక్కువగా ఉండటం, దానివల్ల సంతాన యోగం ఉండదు కదా. ఆటోమేటిక్గా సంతానం కలిగిన తర్వాత కూడా వాళ్ళు కూడా సంపూర్ణమైనటువంటి మానసిక దేహపరమైనటువంటి అనారోగ్యంతో పుట్టడం, ఆటిజం ముఖ్యంగా చెప్పాలంటే ఇట్లాంటి వాటితో పుట్టడం, అంగవైకల్యంతో పుట్టడం, పిల్లలు సరిగా మాట వినకపోవటం, మూర్ఖత్వంగా తయారవ్వటం, వైవాహిక జీవితం ఎక్కడ ఆనందకరంగా లేకపోవటం, రుణబాధలు పెరగటం, ఇచ్చిన డబ్బులు వెనక్కి రాకపోవటం, ఇన్ని రకాల ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, వివాహపరమైనటువంటి సమస్యలు, వైవాహిక జీవితపరమైనటువంటి సమస్యలు, సంతానపరమైనటువంటి సమస్యలు. ఒకటేంటి, మన జీవితంలో ఎన్ని రకాల కష్టాలు ఉండాలో అన్ని రకాల కష్టాలకి స్త్రీ శాపం పితృదోషమే కారణం అని చెబుతూ ఉంటాం. వాటిలో స్త్రీ శాపం పితృదోషం కంటే ఇంకా బలమైనది అని చెప్పుకోవచ్చు. ఆడవాళ్ళని ఏడ్పిస్తే సామ ఊరికే పోదు కదా ఉసురు, అంత ఘోరమైనటువంటి పాపం కదా. కాబట్టి అట్లానే పితృదోషాలు ఇక్కడ రాహుకేతువు గురుగ్రహ సూర్యగ్రహ స్థితి వల్ల వీళ్ళ జాతకంలో పితృదోషం ఉందా లేదా చెప్పుకోవచ్చు తప్పనిసరిగా. ఇవి కలగడం వల్ల ఏంటి, ఎలా కలుగుతాయి అనేటువంటి విషయానికి వస్తే 60 ఏళ్ల లోపల మగవాళ్ళు ఎవరైనా చనిపోయి ఉండడం తప్పనిసరిగా. అంతేకాకుండా తల్లిదండ్రులకు తద్దినాలు పెట్టకపోవటం, చనిపోయినటువంటి వాళ్ళకి తద్దినాలు పెట్టకపోవటం, తల్లిదండ్రులు బ్రతుకుండగానే వాళ్ళని అనాథలుగా చేసి అనాథాశ్రమాలు వృద్ధాశ్రమాలు చేస్తూ వాళ్ళ కంటినీటి కారణం అవ్వటం, వాళ్ళ బాధ మనం కన్న పిల్ల ఏడుస్తుంటే ఓర్వలేనటువంటి మనము మనల్ని కన్న వాళ్ళు ఏడుస్తుంటే ఎలా ఏడుస్తూ ఊరుకుంటాను నాన్న? అది కరెక్ట్ కాదు కదా. కాబట్టి ఇలాంటి పరిస్థితులు పితృదోషాలు వస్తూ ఉంటాయి. వీటి వల్ల ఏంటంటే ఇప్పుడు జీవన స్థితిలో ప్రతి మనిషికి ఉండేటువంటి కష్టాలకి మన పూర్వీకులు చేసినటువంటి తప్పొప్పుల ఫలితమే మనం అనుభవిస్తున్నాం అని చెబుతాం. అదే స్త్రీ రూపం, స్త్రీ శాపము, అలాగే పితృదోషము అనేటువంటి ఈ యొక్క దోషాలతో. ఇవి మరి ఎంతమందికి ఉంటుంది? ఎంతమందికి ఉంటుంది? మీకే చెప్తున్నా, మళ్ళీ అర్థమైంది కదా ఎవరికి చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి ఉన్నవాళ్లే ఉన్నారు. 100కి 99.5% ఉన్నవాళ్ళు ప్రపంచం మొత్తం మీద, not only Telangana, not only Andhra Pradesh, not only India, ప్రపంచం మొత్తం మీద 99.5% జనాభాకి, అంటే 0.5% ఎక్కడో. దీన్ని బట్టి మన పూర్వీకులు ఎంతమంది ఎన్ని తప్పులు కానీ పాపాలు కానీ వాళ్ళ వల్ల జరిగినటువంటి తప్పులు దోషాలు కానీ ఉన్నాయి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఈ దోషాలు అయితే ప్రతి ఒక్కరికి ఉంటాయి నాన్న, లేకుండా అయితే ఉండవు.
అంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి ఉంటుంటాయి.
ఇప్పుడు ఏ మనిషికి ఏ రకమైనటువంటి కష్టం లేకుండా ఉంటుంది చెప్పండి? అవునా?
అవును.
నాకు కూడా కొన్ని రకాల కష్టాలు ఉండబట్టే
ఏ సమస్య లేకుండా ఏ మనిషి లేరు.
లేరు నాన్న.
ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక అసంతృప్తి, కనీసం ప్రాబ్లం లేకపోయినా మానసికంగా
ఏదో ఒక మానసికమైనటువంటి పరిస్థితో అంతే. 100కి 100% పరిపూర్ణంగా మా జీవితం బాగుంది, నేను హ్యాపీగా ఉన్నాను, నాకేంటి అన్న వాళ్ళు ఎవరు లేరు నాన్న.
లేరు.
ఇటీవల కాలంలో నేను ఒక చోట బయట ఒక వ్యక్తి కలిశాడు నన్ను. నమస్కారం గురుగారు, మీరు టీవీలో చేస్తుంటారు కదా అంటే అవునండి. చేతికి ఉంగరాలు ఉంగరాలు బ్రహ్మాండంగా కారు, మంచి కారు అన్నీ హడావుడు ఉన్నాయి. నా నెంబర్ తీసుకున్నాడు. సాయంత్రం ఆయన ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే నాయన మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి అని అన్న. ఫోన్లోనే చెప్పాను. మీరు బయట కనపడుతున్నది వేరు, లోపల ఉన్న పరిస్థితి వేరు అన్న. బా నమస్కారం గురుగారు, కరెక్ట్గా చెప్పారు అని అన్నాడు. మీరు బయటికి ఉంగరాలు పెట్టుకొని కార్లు వేసుకొని తిరగొచ్చేమో కానీ లోపల మీ ఆర్థిక స్థితి, మానసిక స్థితి ఎక్కడ ప్రశాంతత లేదు, చాలా ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీరు చూడటానికి మాత్రమే బయట జనాలకు మాత్రం ఆర్భాటంగా కనపడుతున్నారు.
అలా చాలామంది ఉన్నారు గురుగారు.
అంటే ఆయన నిజంగా కళ్ళలో నీళ్లు వచ్చేసింది నన్ను. అంటే మా బాధ అర్థమవుతుంది కదా, వాయిస్ గొంతులో బెణుకు వచ్చేసింది. గురువు గారు నిజంగా ఇంతవరకు ఎవరికి చెప్పుకోలేకపోతే ఆ వాయిస్ వచ్చేసింది. కానీ దీనికి కూడా కారణం ఏంటంటే చెప్పు, ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళు అంతే కదా నాన్న.
చెప్పుకోలేరు కూడా ఆ స్టేజ్లో ఉన్నవాళ్ళు. అవును.
ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇలాంటి దోషాలు ఉంటాయి. ఈ దోషాల వల్ల వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, విద్య కావచ్చు, సంతానం కావచ్చు, వివాహం కావచ్చు, వైవాహిక జీవితం కావచ్చు, రుణబాధలు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, సంతానం కావచ్చు. ఒకటేంటి నాన్న, మనకుండేటువంటి సమస్త బాధలు తొలగిపోవటానికి ఒక్కడే చెప్తున్నానన్న, ఒక్కసారి పితృదేవతలకి ఈ మార్గశిర బహుళ అమావాస్య రోజున ఒక్కసారి మోక్షనారాయణ బలి చేయించండి గోకర్ణంలో,
ఈ పెద్దల నెల, ఈ నెల కూడా సంక్రాంతికి మనం వాళ్ళ గురించే కదా చేసుకుంటాం.
అంతే కదా. ఇంకోటి కూడా చెప్పగలుగుతా గర్వంగా, మోక్షనారాయణ బలి గోకర్ణంలోనే చేస్తున్నారని ధైర్యంగా చెప్పగలిగినటువంటి ఏకైక ఒక మనుషులు ఎవరన్నా ఉన్నామంటే మనం తప్పితే ఇంకెవరు లేరు.
మీరే మీరే మనమే.
ఎవ్వరు ఊరు పేరు చెప్పరు, ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలియట్లేదు.
అవును అవును. అసలు దీని గురించి బట్టబయలు చేసింది కూడా మీరే.
దానికి రహస్యమేముంది నాన్న?
అసలు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం పరిష్కారం ఉంది, సింపుల్.
దానికి రహస్యమేముంది? రహస్యమేముంది చెప్పండి? ఇప్పుడు మనం బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలనే కదా తాపత్రయం.
అవును గురు,
కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ డైరెక్ట్ వెళ్తున్నటువంటి వాళ్ళని కొంతమంది మోసం చేస్తున్నారు కాబట్టి దయచేసి మాతో రాండి అయ్యా అని చెప్తున్నాం.
చాలా మోసం చేస్తున్నారు.
కానీ అంతమించి మనతోనే రావాలి, మనతోనే పూజ చేయించుకోవాలనే ఒక రూల్ కాదు కదా,
అవును, అలా అనుకుంటే ఈ ప్రాబ్లంకి పరిష్కారం ఆ టెంపుల్లో ఉందని చెప్పరు కదా.
చెప్పం కదా. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది మోసగాళ్ళు ఎక్కువ అవుతున్నారు, ఆన్లైన్ పూజలు ఇదవుతున్నాయి.
అవును,
అక్కడ ఉండేటువంటి కొంతమంది పురోహితులు
ఏదన్నా బాగుంది అంటే దానికి ఇలాంటివన్నీ తయారవుతున్నాయి గురుగారు. ఇదనే కాదు, ఏ విషయంలో అయినా కూడా ఖచ్చితంగా వస్తుంది.
తప్పనిసరి ఇమిటేషన్ తప్పనిసరిగా వస్తుంది నాన్న, 100%.
అవును
ఇక్కడ అక్కడ ఉండే కొంతమంది బ్రాహ్మణ, సముద్రం దగ్గర ఉండేటువంటి బ్రాహ్మణులు అటు ఇటు తిరుగుతూ మేము ఇంతకు చేయిస్తాం అంతకు చేయిస్తాం అని చెప్పి ఇలా మోసం చేసి సామూహికంగా చేయించడం, అసలు విధానం విధి విధానం లేకుండా చేయించడం, దాని ద్వారా అసలు ఇంటి నుంచి ముందు ద్రవ్యాలు ఏం తీసుకెళ్లాలో తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత విధానం ఏంటో తెలియదు, ఏమేం పేర్లు రాసుకుని వెళ్ళాలో తెలియదు, ఏవీ తెలియకుండా కొంతమంది ఉండరు.
అవును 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 అవును, తెలియదు తెలియదు. పైగా అక్కడ తెలుగు వాళ్ళు కూడా ఉండరు, మన తెలుగు ఆచారం ప్రకారం కూడా చెప్పరు.
ఇక్కడ నుంచి కొంతమంది తీసుకెళ్తున్న వాళ్ళు ఉన్నారు, ఇవేవి చెప్పకుండా.
అవును అవును
అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఎలా ఉండాలో కూడా చెప్పకుండా ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అసలు ఇక డైరెక్ట్ వెళ్ళి మోసపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును,
ఇక్కడ దీన్ని ఖండించడం కోసమని మనం ఒకటికి రెండు సార్లు చెప్పుకుంటూ వెళ్తున్నాను నాన్న, దయచేసి గమనించండి.
చెప్తున్నాం, అదే ఉద్దేశం
అంటే ఒకటే, మీరు ఈ వీడియో మీ దాకా వచ్చింది, మీరు చూసి వెళ్తున్నప్పుడు ఆ ఫలితం రాకపోతే అసంతృప్తికరంగా ఉంటే బాధ మాకు కూడా ఉంటుంది.
ఖచ్చితంగా.
దయచేసి ఒకటి చెప్తాను, ఒక మార్గం మన ద్వారా వెళ్తున్నప్పుడు ఆ మార్గాన్ని మనం అనుసరించడం అనేటువంటిది కరెక్టు. నేనైతే ఒకటే చెప్తానండి, ఒక గురువు గారిని అంటే ఇట్లానే నేను నాకు ఎవరైనా చెప్పారు అంటే వాళ్ళ దారి ఉందంటే వాళ్ళ దారిలోనే వెళ్తా, నాకు తెలుసు కదా నేను వెళ్తానని చెప్పి వేరే మార్గంలో వెళ్ళను కాక వెళ్ళను, దాంట్లో అనుమానమే లేదు.
అంతే అంతే కదా గురుగారు. అవును అంతే.
రేపు డిసెంబర్ 18వ తారీఖు బయలుదేరుతాను నాన్న.
అవును అవును
మనం డిసెంబర్ 18వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకి బయలుదేరుతాం ఇక్కడ నుంచి బస్సుల్లో. మనం తెల్లవారుజామున కల్లా అక్కడ చేరుకుంటాం. 19వ తారీఖు 19 అమావాస్య, ఆ రోజున పూజలు చేయించుకుంటాం. తప్పనిసరిగా పితృదేవతా పూజ మార్గశర బహుళ అమావాస్య రోజున తప్పనిసరిగా చేయించుకోండి. ఏ అమావాస్య అయినా చేయించుకోవచ్చు. కొంతమంది మార్గశర మాసంలో అమావాస్య పనికిరాదు, అసలు అది బ్రాహ్మణత్వమా లేకపోతే అది నోరా తాటి మట్ట అర్థం కావటంలా. అమావాస్య రోజున పితృదేవతా పూజలు చేయకూడదు అని చెప్పేటువంటి వాడు బ్రాహ్మణుడు ఎట్లా అవుతాడు చెప్పండి?
ప్రతి అమావాస్యకి నువ్వు గోకర్ణం వెళ్ళు వెళ్ళకపో, కాకానేళ్ళు కాశీ వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు వెళ్ళకపో, ఇంట్లో పితృతర్పణమైన వదలమని చెప్పి చెబుతున్నటువంటి మన శాస్త్రం, మన ధర్మాన్ని దాన్ని కాదని చెప్పి నీకేదో అనుకూలంగా డేట్లు మార్చుకోవడానికి చేస్తూ ఉంటే అది కరెక్ట్ కాదు కదా.
కనీసం ఇంట్లో అన్నా పితృతర్పణం వదులుకు శాస్త్రం చెప్తుంది.
కాబట్టి మార్గశిర బహుళ అమావాస్య రోజున తప్పనిసరిగా చెప్తున్నాను, వినండి, నమ్మండి, తప్పనిసరిగా రాండి, మోక్షనారాయణ బలి చేయించుకోండి. మీ జన్మ జన్మల నుంచి మీ తరతరాన్ని చూస్తున్నటువంటి సకల విధ దోషాలు పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిహారం చేసుకొని మీరు మీ భవిష్యత్తు తరాల పిల్లలు కూడాను సశాస్త్రీయంగా సంపూర్ణంగా ప్రశాంతంగా జీవనాన్ని గడిపేటువంటి అనుగ్రహాన్ని ఆ పరమేశ్వరుడు ద్వారా స్వీకరించండి మరీ మరీ చెప్తున్నాను. ఇక్కడ ఈ ప్రమాదాల్లో కొన్ని కొన్ని ప్రమాదాలు ఉంటాయండి. ముఖ్యంగా వాహన ప్రమాదాలు, అలాగే fire accidents, water accidents, suicides, murders, cancer, kidney, heart, brain stroke, ఇట్లాంటి కారణాల వల్ల చనిపోయినటువంటి మీ పూర్వీకులు ఎవరైనా 60 సంవత్సరాల లోపల చనిపోయి ఉన్నా, ఆడవాళ్ళు చనిపోయి ఉన్నా, పూర్వీకుల్లో ఎవరన్నా సెకండ్ మ్యారేజ్ చేసుకొని ఉన్నా, లేదా పిల్లలప్పుడే చనిపోయి ఉన్నా తప్పనిసరిగా అంటే 14 ఏళ్ళ నుంచి 60 ఏళ్ల లోపల చనిపోయి ఉన్నా మీ ఇంట్లో పితృదోషమో స్త్రీ శాపమో 100% ఉంటుంది. అశ్వని, ఆరుద్ర, మఖ, స్వాతి, మూల, శతభిషం, అలాగే ముఖ్యంగా రోహిణి, హస్త, శ్రవణం, మృగశిర, చిత్త, ధనిష్ట, పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, ఆశ్లేష, ఈ నక్షత్రాలలో మీ వంశంలో మీ ఇంట్లో ఒక జననం జరిగింది అంటే తప్పనిసరిగా ఈ దోషాలతో మీరు బాధపడుతున్నారు. ఇప్పటికీ కూడా బయటికి చెప్పుకోలేని లోపల మింగలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. దయచేసి ఎవరికి చెప్పొద్దు, నాకు మాత్రం చెప్పండి. తప్పనిసరిగా రాండి, నాతో పాటు వెళ్దాం, పూజ చేయించుకుందాం, ఎన్నో రోజుల నుంచి పడుతున్నటువంటి అన్ని కష్టాల నుంచి బయటపడదాం. ఈ వీడియో మీ దాకా వచ్చిందంటే మాత్రం దయచేసి ఒక్కసారి ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని పరమేశ్వరుడు మీ ఇంట్లో, మీ వంశంలో, మీ వంట్లో, మీ పిల్లలకి మీకున్నటువంటి దోషాలు నివారణ చేయడానికి ఆ ఆత్మ లింగంలో, లింగ స్వరూపంలో ఉన్నటువంటి మహాబలేశ్వరుడు సంకల్పం చేశాడు. ఆయన చేసిన సంకల్పానికి మీరు ఇంకాస్త ఒక్కడుగు ముందుకు వేయండి, జీవితంలో 100 అడుగులు ముందుకు తీసుకెళ్తాడని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
కొండంత బలం వస్తుంది మనకి ఫస్ట్.
100% No doubt.
Okay గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.